Welcome to basics news. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యను శనివారం లింగాయత్ బలిజ నాయకులు యాదగిరిగుట్టలోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఆయనను శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా లింగాయతుల న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంకటాల సోమేశ్వర్, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు జిలుగు అడవప్ప, ఇమ్మడి మల్లప్ప, సాంబయ్య, భద్రప్ప, వీరకుమార్, బండి సురేష్, కూరా నాగేందర్, ఇమ్మడి ప్రవీణ్ కుమార్, ఇమ్మడి అనిల్ కుమార్, ఇమ్మడి చంద్రకాంత్, యనగండ్ల వీరేశం, యనగండ్ల సుధాకర్, పార్వతమ్మ, బండి ఇందిర, వివిధ మండలాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం కొలనుపాకలో పెద్ద జాతర అవుతుంది. కోటి కేవలం నైంటీ పర్సెంట్ బల్జోలే వస్తారు. కర్ణాటక మొత్తం దిగిపోతారు, వేల మంది దిగిపోతారు.
కర్ణాటక నుంచి
ఆడికెళ్ళి మన గుట్టకు వస్తారు.
అంత అంత ఇప్పుడు రమేష్ అన్న చెప్పేదాకా నాలుగు వేల మంది అంటే నేనే పరిచయం అవుతున్నా. నాకు ఎప్పుడు సాంబన్న లేకపోతే ఆ అన్న మా సుధాకర్ వీరేష్ అన్న వీళ్ళే కలిసేది. అక్కడక్కడ కుటుంబాలు అనుకునేది. నాతో కంపెనీలో కూడా వంగపల్లి సంబంధించిన వీరభద్రయ్య కూడా పనిచేసేది. నిజంగా లింగాయతులు అంటే నాకు మొదటి నుంచి కూడా గౌరవం. నేను కూడా వీరభద్ర స్వామి కూడా వీరభద్ర స్వామి భక్తుల్ని. కొలంపాకలో కర్ణాటక నుంచి వచ్చే భక్తులకు కూడా ఎక్కువ నేను పోయి అక్కడ చేస్తాను. కాబట్టి తప్పకుండా ఎప్పుడైతే మీ కుల బాంధవులు ఇచ్చినటువంటి న్యాయమైన డిమాండ్ ప్రతి కులానికి ఒక ప్రతీకగా వాళ్ళకు సంబంధించినటువంటి కుల గురువు కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన కానీ విగ్రహాలు పెట్టడానికి అన్ని కులాలకు కూడా మనం ఇచ్చినాం. తప్పకుండా యారూట్లో ఇక్కడ రాగి నుంచి గుట్ట వరకు ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ నేను ఇవాళ కలెక్టర్ లెటర్ రాస్తా. తప్పకుండా ఆ బసవేశ్వర విగ్రహం పెట్టడానికి నా వంతు ప్రయత్నం చేసి, అదేవిధంగా మొన్న ఏదైతే వైటీడీలో డెవలప్మెంట్లో అందరికి ప్లాట్లు ఇచ్చినట్టుగా నా వంతుగా తప్పకుండా ప్రభుత్వానికి లెటర్ రాసి మీ కులాన్ని కూడా జాగా ఇచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తాను మాటిస్తూ, నిజంగా మొన్న జరిగిన ఎలక్షన్లో నాకైతే మీ కులం తరఫున ప్రత్యేకంగా ఇక్కడ సాంబన్న కానీ రమేష్ కానీ మా వీరేష్ సుధాకర్ కూడా బాగా, ఇంకా రాజపేటకు సంబంధించిన మా పెద్ద మనిషి ఎప్పుడు అంటుంటాడు రాజవీరా అంటుంటారు.
రాజవీర్ రాజవీర్ రాజవీర్.
తప్పకుండా మీ కులానికి న్యాయం జరిగే విధంగా అవసరమైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారితో ఓబీసీలో మీ కులాన్ని చేర్చే విధంగా తగు చర్యలు తీసుకుంటాను తెలియజేస్తూ, ఈ జాగా విషయంలో మీకు ఇక్కడ విగ్రహ జాగా సంబంధించిన విషయంలో అతి త్వరలోనే నేను ఈ నిర్ణయం తీసుకుంటాను తెలియజేస్తూ, మీరు నా మీద ఉన్నటువంటి నమ్మకంతో తప్పకుండా ఈ రెండు పనులు చేసి పెడతా. ఏదున్నా నేను ఆ వీరస్వామి భక్తుడిగా తప్పకుండా ఈ కార్యక్రమాలు ముందుకు పోయే విధంగా నేను చర్యలు తీసుకుంటానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. కొంచెం లేట్ అయింది, లేకపోతే.